Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఈరోజు నేను చేసే రెసిపీ ముస్లిం స్టైల్స్ బగారా ఖానా, అలాగే బైగన్ గోష్కా సాలన్. ఓకేనా? చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ రెండు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ బగారా ఖానా అంటే పులావ్, పులావ్లోకి నేను చేసే వంకాయ మటన్ కర్రీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. సో ముందుగా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడటానికి ట్రై చేయండి, ఓకేనా? సో ఇక రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఓకే అండి. సో ముందుగా ఇక్కడ రైస్ని నానబెట్టేసాను అనమాట. 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని ఇది వచ్చేసి 1.5 గ్లాస్ రైస్ అయితే నేను తీసుకున్నాను. శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసి దీన్ని సోక్ చేసి పెట్టేయాలి. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఆనియన్, ఒక పెద్ద సైజ్ ఆనియన్, అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 3 చిన్న టమాటాలను ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా. సో వీటిని వాష్ చేసుకోవాలి కాబట్టి పుదీనా, అలాగే ఇందులో నుంచి కొద్దిగా కొత్తిమీర, ఇందులో వాటర్ వేసేసి సైడ్కి పెట్టేసుకుందాం. సో ఇక్కడ నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో చాలా ఈజీగా అండ్ చాలా తొందరగా కూడా రెడీ అయిపోతుంది, ఓకేనా? సో ఒక పెద్ద కుక్కర్ తీసేసుకొని పెట్టేసుకోవాలి. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఏం ఎక్కువ మసాలాలు లేకుండా చాలా సింపుల్గా, చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. సండే అయినా లేదా ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు ఇలా ప్రిపేర్ చేయండి. చాలా తొందరగా కూడా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో దాల్చిన చెక్క 1 ఇంచు, బిర్యానీ ఆకు, అంతే అండి. ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ సగం వరకు ఫ్రై అయ్యాక ఇందులో ఇలా పచ్చిమిర్చి వేసుకోవాలి. సో పచ్చిమిర్చి ఇక్కడ చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. ఒక 5 పచ్చిమిర్చి ఇందులో వేసాను. ఇప్పుడు ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మనకు పులావ్ కలర్ అనేది ఆనియన్స్ కలర్ని బట్టి వస్తుంది. మీరు బ్రౌన్గా ఆనియన్స్ని ఫ్రై చేస్తే పులావ్ కలర్ కూడా బ్రౌన్గా ఉంటుంది, ఓకేనా? సో ఇలా బ్రౌన్ అయిన తర్వాత ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. సో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో టమాటా, కట్ చేసిన టమాటా పళ్ళు వేసుకోవాలి.
అలాగే పుదీనా, కొత్తిమీర శుభ్రంగా వాష్ చేసుకొని ఇది కూడా వేసుకోవాలి. మీకు ఈ స్టేజ్లో మాడిపోతుంది అనిపిస్తే కనుక ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఓకే అండి. సో ఇలా వేసుకున్న తర్వాత టమాటా పళ్ళు బాగా మెత్తగా మగ్గేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. ఓకే అండి. సో టమాటాలు ఇలా బాగా సాఫ్ట్గా మెత్తగా మగ్గిన తర్వాత, సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా అయిపోయాయి టమాటాలు. గ్యాస్ ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని ఇందులో 3 గ్లాస్ ఆఫ్ వాటర్. సో నేను చెప్పాను కదా, ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ రైస్ వేసాను. సో కాబట్టి 3 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. దీంతో 2, 3. సో మీరు ఎంత రైస్ తీసుకుంటారో దానికి డబల్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు. సో చూసి వేసుకోండి, తక్కువ అనిపిస్తే ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కవర్ చేస్తే బాయిల్ తొందరగా వస్తుంది. ఓకే అండి. సో చెక్ చేసుకుందాం. సో బాయిల్డ్ వస్తుంది కదా, ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో నాకైతే ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం నానబెట్టేసుకున్న రైస్లో ఉన్న వాటర్ మొత్తం తీసేయాలి. తీసేసి ఈ రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. సో వాటర్ ఎక్కువగా యాడ్ చేస్తే రైస్ అనేది చాలా మెత్తగా అయిపోతుంది, సాఫ్ట్గా ఎక్కువగా అయిపోతుంది. సో ఇందులో ఉన్న వాటర్ మొత్తం డ్రైన్ చేసుకొని ఈ రైస్ని కుక్కర్లో యాడ్ చేసేయాలి. ఓకే అండి. సో రైస్ మొత్తం ఇందులో యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేయాలి. అంతే అండి, ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఓకే అండి. సో ఆఫ్టర్ 2 విజిల్స్ తర్వాత బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసేద్దాం. పర్ఫెక్ట్. సో చూసారా, కలర్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది.
సో చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా ఉంది కలర్ కూడా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మన బైగన్ గోష్ రెడీ చేసేసుకుందాం, ఓకేనా? ఓకే అండి. సో బైగన్ గోష్ చేయడానికి కూడా ఇక్కడ నేను కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఇందులో కూడా ఒక 3 to 4 tablespoons oil add చేసుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఇంట్లో ఉన్న మసాలాలతోని చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. సో ఇక్కడ వంకాయలను ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయకి కట్ చేస్తారు కదా, ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టేసుకోవాలి. అలాగే టమాటాలు, ఆనియన్, ఉల్లిగడ్డ, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, అలాగే ఇక్కడ చిన్న చిన్న టమాటాలు ఒక 6 తీసుకున్నాను. టమాటాలు ఎక్కువగా వేస్తే కర్రీ చాలా బాగుంటుంది, అలాగే థిక్గా కూడా ఉంటుంది. ఇందులో పెరుగు యాడ్ చేయట్లేదు కాబట్టి టమాటాలతోనే థిక్నెస్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో నేను ఇక్కడ మటన్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టేశానండి. ఒక హాఫ్ కిలో వరకు మటన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఓకే అండి. సో ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, లేదంటే పచ్చి స్మెల్ వస్తుంది, టేస్ట్ అంత బాగుండదు అనమాట. ఓకే అండి. సో ఒక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు బాగా సాఫ్ట్గా మెత్తగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఓకే అండి. సో టమాటాలు ఇలా బాగా మెత్తగా సాఫ్ట్గా అయిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న మటన్ యాడ్ చేసుకోవాలి ఇందులో. సో ఒక హాఫ్ కిలో వరకు నేను మటన్ తీసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే ఎండు కొబ్బరి పొడి, ఒక 3 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి, కారం పొడి. సో ఇక్కడ ఒక 1.5 టేబుల్ స్పూన్స్, టీ స్పూన్స్ కారం పొడి యాడ్ చేస్తున్నాను. మీరు ఎంత కారం తింటారో దాని అకార్డింగ్ యాడ్ చేసుకోండి. ఇక ఫైనల్గా ధనియా పౌడర్ 1 టీ స్పూన్ ధనియాల పొడి, అంతే అండి. ఇక ఇందులో ఎక్స్ట్రాగా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి మిక్స్ చేసుకోవాలి బాగా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. సో 1 గ్లాస్ అండి, 1 గ్లాస్ నేను వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి లిడ్ పెట్టేయాలి. లిడ్ పెట్టేసి ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ముందుగా 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనం వంకాయలను యాడ్ చేసుకోవాలి. ఓకే అండి, ఆఫ్టర్ 3 విజిల్స్ తర్వాత ఇలా చేసుకుంటే ఇందులో ఉన్న ప్రెషర్ మొత్తం పోతుంది. మీరు డైరెక్ట్గా ఓపెన్ చేయకండి, చాలా డేంజర్. ఇప్పుడు స్లోగా ఓపెన్ చేసుకో. ఓకే, సో కట్ చేశారు కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, సో అవి యాడ్ చేసుకోవాలి. ముందుగానే వంకాయలను కూడా యాడ్ చేసుకుంటే మటన్తో పాటు చాలా మెత్తగా అయిపోతాయి, మొత్తం మ్యాష్ అయిపోతాయి. అందుకని మటన్ 70% వరకు కుక్ అయిన తర్వాత ఇందులో వంకాయలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగే ఇందులో కొత్తిమీర కూడా, సో ఇలా శుభ్రంగా వాష్ చేసి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకోండి, మీకు తక్కువగా అనిపిస్తే కనుక కొద్దిగా ఉప్పు కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. సో నాకైతే ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టేసి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఓకే అండి, సో ఒక 2 విజిల్స్ వస్తే మనం వేసిన వంకాయలు కూడా చాలా సాఫ్ట్గా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఓకే అండి, సో మళ్ళీ ఆఫ్టర్ 2 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. ఓకే, సో చూసారు కదా, వంకాయలు కూడా చాలా బాగా కుక్ అయిపోయాయి. ఓకే అండి, సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది.